పారని యుక్తి. ఒక ఊళ్ళో ఒక ధనికుడు ఉండేవాడు. ధనవంతుడైనందుకు ఆయన దాన ధర్మాలు విరివిగా చేసి గొప్ప దాత అన్న కీర్తి సంపాదించుకున్నాడు. పొరుగుళ్ళో ఇంకొక ధనికుడు ఉండేవాడు. అయితే ఆయన పరమలోభి. కాకి కూడా ఎంగిలి చేయి విదిలించేవాడు కాడు. అందుచేత దాతను మెచ్చుకున్న నోటితోనే జనం లోభిని తెగ తిట్టేవారు. తనకు వచ్చిన ఈ అపఖ్యాతిని ఎలాగైనా పోగొట్టుకోవాలని లోభికి తోచింది. ఆయన వద్ద విశ్వాసపాత్రుడైన ఒక నౌకరు ఉన్నాడు. ఆయన వాడితో సంప్రదించి ఏదైనా ఉపాయం ఆలోచించమన్నాడు. మీరు గొప్ప దాత అని లోకం చేత అనిపించడం సాధ్యం కాదు, కానీ దాతగా పేరు తెచ్చుకున్న పొరుగురి పెద్ద మనిషిని సులువుగా మోసగించవచ్చు. ఆయనను ఒకనాడు మన ఇంటికి అతిథిగా పిలవండి. ఆయన మన ఇంట్లో ఉన్న సమయంలో నేను రకరకాల వేషాలు వేసుకుని అడుక్కోవడానికి వస్తాను. ఆయన చూస్తూ ఉండగా నాకు ప్రతిసారి నూరేసి వరహాలు దానం ఇవ్వండి. ఆ దెబ్బతో ఆయన నిర్ఘాంతపోయి కనిపించిన వారికి అందరికీ మీ దాతృత్వం గురించి చెప్తాడు. కానీ ఖర్చు కాకుండా మీకు బోలెడంత కీర్తి వచ్చేస్తుంది అని నౌకరు లోభికి సలహా చెప్పాడు. నీ ఆలోచన భేషుగ్గా ఉంది. రేపే ఆయనను భోజనానికి రమ్మందాం. ఈ సాయంకాలం నువ్వు వారి గ్రామం వెళ్ళి ఎలా చెప్పాలో అలా చెప్పి రేపు ఉదయమే మన ఇంటికి రమ్మను అన్నాడు లోభి. నౌకరు దాత ఉండే గ్రామానికి వెళ్ళి ఆయనతో, అయ్యా, మా యజమాని గారు రేపు ఉదయానికల్లా తమరిని అతిథిగా వచ్చేయమన్నారు అని విన్నవించుకున్నాడు. మీ యజమాని పిల్లికి బిచ్చం పెట్టడని ప్రతీతి కదా, నన్ను రేపు అతిథిగా పిలవడంలో ఆయన ఉద్దేశం ఏమిటి, ఏమిటి విశేషం అని దాత లోభి యొక్క నౌకరును అడిగాడు. అయ్యా, మా యజమాని గురించి అందరూ అనుకునే మాటలను మీరు నమ్మినట్టున్నారు. అసలు సంగతి చెప్తాను వినండి. ఆయన చాలా గొప్ప దాత. మామూలు బిచ్చగాళ్లకు కూడా ఆయన నూరు వరహాలకు తక్కువ ఇవ్వడు. అయితే ఆయన చేసేవి గుప్తదానాలు, మూడో కంటి వాడికి కూడా తెలియవు. ఎందుకు, రేపు మీరే చూస్తారుగా. ఇక మిమ్మల్ని భోజనానికి ఆహ్వానించడంలో విశేషం ఏమిటంటే, ఇప్పటి వరకు ఆయన చేసిన దానాలతో లక్ష పూర్తి అయింది. అందుకని ఆయన రేపు గుడిలో అభిషేకం చేయిస్తున్నారు. ఆ సందర్భంలో ఒక తగిన మనిషికి భోజనం పెట్టాలని కూడా ఆయన నిశ్చయించారు. ఈ ప్రాంతాల ఆయనతో సరితూగగల దాత మీరే గనుక మిమ్మల్ని తప్పక రమ్మని మని చెప్పమన్నారు అన్నాడు లోభి పంపిన నౌకరు. దాత కొంచెంసేపు ఆలోచించి, సరే, రేపు పెందలాడే వస్తున్నానని మీ యజమానితో చెప్పు అన్నాడు. నౌకరు లోభి వద్దకు తిరిగి వచ్చి తాను చెప్పిన మాటల్ని ఆయనతో చెప్పాడు. మర్నాడు లోభి ఇంటికి వచ్చాడు దాత. తమరు వెంట నౌకరైనా లేకుండా వచ్చారేమిటి అన్నాడు లోభి. చిన్న పని ఉండి మా నౌకరు దిగబడిపోయాడు. ఆ పని పూర్తి కాగానే వాడు వస్తాడులేండి అన్నాడు దాత. చూసారా, నేను ఇప్పటి వరకు లక్ష వరహాలు దానం చేసి ఉన్నాన్న సంగతి మా నౌకరు మీకు చెప్పేశాడట. నా దానాల గురించి ఇతరులకు తెలియడం నాకు సుతరాము ఇష్టం లేదు సుమండి. దాన ధర్మాలు చేయడం ప్రధానం కానీ నాకు కీర్తి ప్రధానం కాదు. అందుచేత నా రహస్యం మీరు ఎక్కడా బయట పెట్టకండి అన్నాడు లోభి. లోభి వద్ద ఉండే నౌకరు తన యజమానితో, బాబు, నేను గుడికి వెళ్ళి అభిషేకాలు చేయించి వస్తాను అని బయలుదేరి ఇంటికి వెళ్ళిపోయాడు. తర్వాత వాడు ఒక ముసలి బిచ్చగాడి వేషం వేసుకుని తన యజమాని ఇంటికే వచ్చాడు. దాతతో మాట్లాడుతూ ఉండిన లోభి తన పక్కన పెట్టుకుని ఉన్న సంచిలో నుంచి నూరు వరహాలు తీసి దానం చేశాడు. ముసలి బిచ్చగాడు వెళ్ళిపోయిన కాసేపటికే ఒక బైరాగి వచ్చాడు. వాడికి కూడా లోభి నూరు వరహాలు ఇచ్చి పంపాడు. అది మొదలు భోజనాల వేళ అయ్యే లోపల ఒక మూగవాడు, ఒక గుడ్డివాడు, ఒక దాసరి, ఒక యాత్రికుడు, ఒక బుడబుక్కలవాడు, ఈ విధంగా పది మంది వచ్చారు. లోభి అందరికీ నూరేసి వరహాలు ఇవ్వడమే కాక తన నౌకరు చాకచక్యంతో ఇన్ని వేషాలు మార్చి రావడం మెచ్చుకున్నాడు. దాత లోభితో, మీ వంటి దాతను నేను ఎక్కడా చూడలేదు, వినలేదు. ఈరోజే మీరు పదివేల వరహాలు ధర్మం చేసినట్టుంది అన్నాడు. లేదండి, పది మంది వచ్చారు, పది నూర్లు దానం చేశాను, ఇది నాకు పరిపాటేలేండి అన్నాడు లోభి. మధ్యాహ్నానికల్లా లోభి నౌకరు తన మామూలు వేషంలో వచ్చాడు. వాడు తన యజమానితో, అయ్యా, లక్షపత్రి పూజ అభిషేకం ఇప్పుడే పూర్తి అయ్యాయి, ఇదిగో ప్రసాదం తెచ్చాను అని చెప్పి పళ్ళెంతో సహా ఇంట్లోకి వెళ్ళాడు. కాసేపటికి లోభి కూడా లోపలికి వెళ్ళి నౌకరుతో, నాటకం మా బాగా ఆడావు, ఏది మన సొమ్ము అన్నాడు. ఇదిగో చూసుకోండి ఐదు వందలు అంటూ నౌకరు లోభికి డబ్బు మూట ఇచ్చాడు. ఐదు వందలేమిటి, నేను నీకు వెయ్యి వరహాలు ఇస్తేనిగా అన్నాడు లోభి. లేదండి, నేను ఐదు సార్లే వచ్చాను, మీరు నూరేసి ఇచ్చారు అన్నాడు నౌకరు. మరి పది మంది వచ్చారే, నువ్వు ఐదు సార్లే వస్తే మిగిలిన ఐదు సార్లు వచ్చిన వాళ్ళెవరు అని లోభి ఆందోళన కొద్దీ గట్టిగా అడిగాడు. వాడు మా నౌకరై ఉంటాడు రండి అని దాత గొంతు వినిపించింది. యజమాని నౌకరు లోపల మాట్లాడుకునే సమయంలో ఆయన చల్లగా లోపలికి వచ్చి సంభాషణ అంతా విన్నాడు. మా నౌకరు కూడా ఇక వచ్చేస్తాడు, వాడు కూడా మంచి నమ్మకస్తుడే లేండి, మీరిచ్చిన ఐదు వందలు ఎక్కడికి పోవు అన్నాడు దాత. లోభి ఆశ్చర్య అవమానాలతో కుంగిపోయి ఏమీ అనలేక కొయ్యబారిపోయాడు. ఈ కథ నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట ఐకాన్ని కొట్టండి.